యేసున్నాడు. ఇది మొత్తము ఇప్పటి వరకు 2000 సంవత్సరాలు. ఇది ఇప్పుడు క్రొత్త నిబంధన. ఇందులో దేవుడు పంపించినది ఈ 2000 సంవత్సరాల్లో 7 దూతలు. ఓకే, అర్థమైంది అందరికీ? ఇప్పుడు మనము ఇక్కడున్నాం, 7వ సంఘకాలంలో ఉన్నాం మనమంతా. ఆమేన్. ఈ 7 దూతలే దేవుని కుడి చేతిలో ఉన్న 7 నక్షత్రాలు, దేవుని 7 ఆత్మలు, దేవుని 7 కనులు. ఆమేన్ అంటారా? 7 కనులు, 7 ఆత్మలు, 7 నక్షత్రాలు, ఈ 7 దూతలు ఈ 2000 సంవత్సరాలలో పంపించారు. మొదటి వాని పేరు పౌలు, రెండవ అతని పేరు ఐరేనియస్, మూడో అతని పేరు మార్టిన్, నాలుగో అతని పేరు కొలంబా, ఐదో అతని పేరు మార్టిన్ లూథర్, ఆరో అతని పేరు జాన్ వెస్లీ, ఏడవ అతని పేరు ఎడగా చెప్పండి విలియం మ్యారియన్ బ్రెన్హామ్. ఇప్పుడు మనమున్నది 7వ దూత యొక్క కాలంలో, అంత్యకాలంలో, చివరి కాలంలో. ఎందుకంటే దీని తర్వాత ఇంకొక కాలం లేదు కాబట్టి ఇంకో వర్తమానికుడు రాడు, వాడు పిచ్చోడు చెప్పినట్టు. ఆమేనంటారా? దేవుని కుడి చేతిలో 7 ఉన్నాయి, 9 లేవు, 8 లేవు, 9 లేవు. 8వ నక్షత్రంగా జూనియర్ జాక్సన్ లేడు, 9వ నక్షత్రంగా ఆమోస్ హోమోబర్య లేడు. దేవుని చేతిలో కేవలము 7 ఉన్నాయి. ఆ 7 నక్షత్రాలలో 7వ నక్షత్రము ఆల్రెడీ మన కాలంలో వచ్చేసాడు కూడా. ఆయననే విలియం మ్యారియన్ బ్రెన్హామ్. మరి నక్షత్రం ఎప్పుడు కూడా క్రీస్తు దగ్గరకు తీసుకెళ్తుంది. ఒప్పుకుంటారా మీరు? ఆ రోజు నా ముగ్గురు జ్ఞానులను నక్షత్రం ఎక్కడికి తీసుకెళ్ళింది? వాళ్ళను బెత్లెహేములో ఉన్న క్రీస్తు దగ్గరికి వాళ్ళని తీసుకెళ్ళింది. హల్లెలూయా. నక్షత్రం ఎప్పుడు క్రీస్తు దగ్గరికి తీసుకెళ్తుంది. అలానే ఇక్కడ 7 నక్షత్రాలను 2000 సంవత్సరాలలో దేవుడు 7 కాలాలలో ఎందుకు పంపించాడంటే ప్రతి ఒక్క కాలంలో ఉన్న ప్రజలను క్రీస్తు యొద్దకు తీసుకెళ్ళడానికే. ఓకే, అర్థమైంది అందరికీ? ఆమేనంటారు ఇక్కడ దాకా? ఇప్పుడు పాత నిబంధనలోనూ కలగబోయే కృపను గూర్చి జాగ్రత్త వినండి. రాబోయే కృపను గూర్చి ఈ ధర్మశాస్త్రం ప్రవచించింది, ప్రవక్తలు ప్రవచించారు. వాళ్ళు ప్రవచించింది కృప గూర్చే. ధర్మశాస్త్రము కూడా కృపనే చూపించింది. ధర్మశాస్త్రం ద్వారా ఎవడు నీతిమంతుడు కాలేడు, కృప ద్వారానే నీతిమంతుడు అవుతాడని ధర్మశాస్త్రమే ప్రవచించింది. ఆమేనంటారా? అలానే ప్రవక్తల తీర్పుల ద్వారా ఎవడును రక్షణ పొందుకోలేరు. కానీ ఆ ప్రవక్తలే క్రీస్తు ఆత్మతో నింపబడి వాళ్ళు క్రీస్తును చూపించారు. అందుకే ఆ ప్రవక్తలలో కొంతమంది క్రీస్తులాగా మాట్లాడారు. దావీదు అంటున్నాడు, నా దేవా నా దేవా నా చేలా విడిచితివి, వారు నా చేతులను కాళ్ళను పొడిచి నా వస్త్రములను పంచుకొనిరి. ఈ మాట మాట్లాడుతున్నప్పుడు చుట్టూన్న వాళ్ళు అనుకుంటున్నారు, ఈయన వస్త్రాలు ముట్టడానికి ఈయన ఏమైనా మామూలోడా, రాజీనా, ఈయన ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి? హల్లెలూయా. అక్కడ వాళ్ళు క్రీస్తులాగా మాట్లాడడానికి కారణం క్రీస్తాత్మ, క్రీస్తులాగా ప్రవర్తించడానికి కారణం క్రీస్తాత్మ. ఆమేన్. చూడండి, ఇప్పుడు యోసేపు సేమ్ క్రీస్తుకు 100% సాదృశ్యం, పరిపూర్ణమైన సాదృశ్యం. అవునా? యోసేపు అన్నల చేత ద్వేషించబడ్డాడు, తండ్రి చేత ప్రేమించబడ్డాడు. యేసుక్రీస్తు కూడా తన సహోదరుల చేత, ఇశ్రాయేలు చేత ద్వేషించబడ్డాడు, తండ్రి చేత ప్రేమించబడ్డాడు. యోసేపు అమ్మివేయబడ్డాడు, యేసుక్రీస్తు కూడా 30 నాణములకు, వెండి నాణములకు అమ్మివేయబడ్డాడు. ఆమేన్. యోసేపు చెరసాల ఉన్నప్పుడు ఒకడు రక్షించబడ్డాడు, ఒకడు శిక్షించబడ్డాడు, ఒకడు చనిపోయాడు. అలానే క్రీస్తు కూడా సిలువనే చెరసాల ఉన్నప్పుడు కుడి పక్కన దొంగ రక్షించబడ్డాడు, ఎడమ ప్రక్కన దొంగ నశించిపోయాడు. యోసేపు ఆ చెరసాల నుండి నేరుగా ఫరో యొక్క కుడి పార్శ్వమున కూర్చునుటకు ఆ ఫరో యొక్క సింహాసనం పైకి తీసుకోపోబడ్డాడు. అలానే ఇక్కడ క్రీస్తు కూడా సిలువ యొద్ద నుండి నేరుగా దేవుని కుడి పార్శ్వమున కూర్చునుటకు తీసుకొని పోయబడ్డాడు. ఇప్పుడు ఎవరైనా ఫరోను కలవాలంటే ముందు యోసేపును కలుసుకోవాలి. ఇప్పుడు ఎవరైనా తండ్రిని కలుసుకోవాలంటే ముందు యేసుక్రీస్తును కలుసుకోవాలి. హల్లెలూయా. యోసేపు నడుస్తూ వస్తుంటే ముందు ఒక బూర ఊదబడుతుంది. అప్పుడు పేదవాడు లేడు, ధనికుడు లేడు, గొప్పవాడు లేడు, తక్కువవాడు లేడు, ఎవడైనా సరే, ఏ స్త్రీ అయినా ఏ పురుషుడైనా దేశంలో ఎవరైనా సరే మోకాల పైన ఉండవలసిందే. ఆ యోసేపు బోర ఊదబడుతుంటే మోకాల పైన ఉండాల్సిందే. అలానే యేసు క్రీస్తు నామమనే బూర ఊదబడిచినప్పుడు పరలోకమందే కానీ, భూమి మీద కానీ, భూమి క్రిందే కానీ ప్రతి వాడు మోకాల పైన ఉండాల్సిందే. ఆమేన్. యోసేపు పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. యోసేపు జీవితంలో జరిగిన సంఘటనలన్నీ క్రీస్తుకు జరగబోతున్నాయి. ఆమేనంటారా?
ఇస్సాకుకు జరిగిన సంఘటన క్రీస్తుకు జరగబోతుంది. తండ్రి స్వయంగా కట్టెల మూట, తను చనిపోయే ఆ కట్టెలను ఇస్సాకు పైన పెట్టి మరీ ఆ కొండెక్కిస్తున్నాడు. Praise the Lord, హల్లెలూయా. యేసుక్రీస్తు కూడా ఇస్సాకులాగా ఒక రోజున ఆ కొండ పైన ఆయన తన శిలువ ముద్దును మోసుకొని వెళ్ళబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. మీకు అర్థమైందని చెప్పింది? ప్రతిదీ కూడా ప్రవక్తల జీవితాలలో జరిగిన అనేక సంఘటనలన్నీ కూడా క్రీస్తును చూపిస్తాయి. ప్రవక్త జీవితాలలో జరిగిన సంఘటనలు క్రీస్తును చూపిస్తున్నాయి, కృపను చూపిస్తున్నాయి. అందుకే ధర్మశాస్త్రము కృప గురించి ప్రవచించింది, ప్రవక్తలు కూడా కలగబోయే కృప గూర్చి యేసుక్రీస్తు గురించి ప్రవచించారు. వీళ్ళందరూ రాబోయే కృప కోసం ఎదురు చూశారు. పాత నిబంధనల భక్తులు అది రాబోతుంది అని ఇక్కడే నమ్మారు. వాళ్ళు ఆయా కాలాలలో నమ్మారు వీళ్ళు. అర్థమైందని అన్న? మోషే తాను కృప ద్వారానే రక్షించబడ్డానని నమ్మాడు. దావీదు తాను కృప ద్వారానే రక్షించబడ్డానని నమ్మాడు. ఎందుకంటే దావీదు అంటున్నాడు, ఏమంటున్నాడంటే, ఎవరినైతే దేవుడు ఏ నిమిత్తము లేకుండా పాప క్షమాపణ వాడికి ఇస్తాడో వాడు ధన్యుడు. నిర్దోషని, యెహోవా చేత నిర్దోషని ఎంచబడిన వాడు ధన్యుడు. దేని గురించి ప్రవచిస్తాడు అక్కడ? కృపను గురించి. అక్కడ కృపను గురించి మాట్లాడుతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. దావీదైనా, మోషే అయినా, లేకపోతే దానియేలు అయినా, యెషయా అయినా, ప్రవక్తలందరూ కూడా, ధర్మశాస్త్రం అంతా కూడా కృప పైననే ఆధారపడ్డది. ఆ కలబోయే కృప ద్వారానే మాకు రక్షణ ఉన్నదని వాళ్ళు ఎదురు చూసి వాళ్ళ కాలములో ఆ కృప ప్రత్యక్షమైనప్పుడు దాన్ని నమ్మారు. ఆమేన్. కాబట్టి కలగబోయే ఆ కృప కొరకు వాళ్ళు ఎదురు చూస్తారు. వాళ్ళ వాళ్ళ కాలములలో వాళ్ళకి ఇవ్వబడ్డ ఆ కృపను నమ్మి ఆ కృపనే ఒకరోజు శరం దాల్చుకొని రాబోతుందని, తలరాయిగా రాబోతున్నదని, మెస్సయ్యగా రాబోతున్నదని వీళ్ళు నమ్మి విశ్వసించి వాళ్ళ కాలములో వాళ్ళ సాక్ష్యాన్ని ముద్రించి, కృపచేత ముద్రించి చనిపోయారు. చూడండి, పాత నిబంధన చదివిన మనకు ఈ ప్రవక్తల జీవితాలలో ఎన్ని పొరపాట్లు కనపడతాయంటే మనకు దావీదు బెత్షెబాతో పాపం చేసింది కనపడుతుంది. కనబడుతుందా? ఉందా బైబిలా? పాత నిబంధనలో ఉందా అది? అబ్రహాము రెండు సార్లు తప్పిపోయాడు, రెండు సార్లు జారిపోయాడు లోకంలోకి. రెండు సార్లు కరువు వచ్చినప్పుడు రెండు సార్లు వాగ్దాన దేశాన్ని విడిచిపెట్టి పక్క దేశానికి వెళ్ళిపోయాడు, ఓసారి ఐగుప్తు దేశానికి వెళ్ళిపోయాడు. ఆమేనంటారా? అబ్రహాం జీవితంలో జరిగిన సంఘటనలు అవి, రైట్? దావీదు, అబ్రహాం, దానియేలు, యోసేపు, ప్రతి ఒక్కరిలో ఎన్నో పొరపాట్లు ఉన్నాయి, ఎంతో ఘోరమైన పాపములు కూడా ఉన్నాయి. ఉన్నాయా? ఆమేనంటారా? కానీ వాళ్ళను గూర్చి మరలా హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో పౌలు గారు రాస్తున్నారు. రాస్తున్నాడా? వాళ్ళను గురించి రాస్తున్నప్పుడు వాళ్ళలోని ఒక్క పొరపాటును కూడా పౌలు గారు ఎత్తి చూపించట్లేదు. ఎందుకు చూపించట్లేదో తెలుసా? ఆ పాత నిబంధనకు కొత్త నిబంధనకు మధ్యలో ఒకటి ఉన్నది, ఫిల్టరింగ్ అనమాట, అది వడపోత అనమాట. అది ఆ వడపోతనే యేసు క్రీస్తు. ఆ వడపోత సాధనమే యేసు క్రీస్తు. ఆ వడపోత సాధనమే కృప. ఆమేనంటారా? వాళ్ళు ఆ కృప పైన విశ్వసించారు కనుకనే యేసుక్రీస్తు వచ్చి ఎప్పుడైతే రక్తం కార్చాడో, ఈ పాత నిబంధనలో ఎవరైతే ఆయన పైన విశ్వాసం ఉంచారో వాళ్ళందరికీ కూడా పాప క్షమాపణ కలిగింది. Praise the Lord, హల్లెలూయా. అంతకుముందు దాకా వాళ్ళకి పాప క్షమాపణ కలగలేదని పాపాలు కప్పబడ్డాయి. ఎలాగంటే వాళ్ళు గొర్రెల రక్తము క్రింద, ఎడ్ల రక్తము క్రింద, కోడల రక్తము క్రింద, మేకల రక్తం క్రింద ఉన్నారు. అవన్నీ కార్చడానికి కారణం అసలైన ఒక గొర్రె రాబోతుందని. హల్లెలూయా. లోక పాపాలను మోసుకపోయే ఒక గొర్రె పిల్ల త్వరలో రాబోతుందని, ఆ రాబోయే గొర్రె పిల్లకే ఇది ముంగుర్తుగా సాదృశ్యంగా ఉన్నదని వాళ్ళ విశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ ఆ గొర్రెల రక్తం క్రింద వాళ్ళు ఉన్నారు. ఎప్పుడైతే వాళ్ళు విశ్వసించినట్లుగానే అసలైన గొర్రె వచ్చిందో, లోక పాపాలను మోసుకపోయే గొర్రె పిల్ల యేసుక్రీస్తు కృప ఎప్పుడైతే వచ్చాడో, వచ్చి ఎప్పుడైతే రక్తం కార్చాడో, ఇప్పుడు వీళ్ళందరి యొక్క పాపాలు క్షమించబడమే కాదు, ఇప్పుడు ఆ రక్తము ద్వారా వీళ్ళందరూ పరిపూర్ణులయ్యారు. ఆ కృప ద్వారా వీళ్ళందరూ పరిపూర్ణులయ్యారు. ఇప్పుడు ఆ యేసుక్రీస్తు యొక్క పరిపూర్ణతలో నుండి వీళ్ళందరికీ కృప వెంబడి కృప వచ్చింది. అందుకే పౌలు గారు ఇప్పుడు అబ్రాహాం జీవితం గురించి హెబ్రీ 11వ అధ్యాయంలో రాసేటప్పుడు అబ్రాహాం ఇలా దిగజారిపోయాడు, అబ్రాహాం ఇలా పడిపోయాడు, అబ్రాహాం ఇలా వెనుక జారిగాడు అని రాయలేకపోయాడు. దానికి కారణము అబ్రాహాము కృప పొందుకున్నాడు, అబ్రాహాము పాప క్షమాపణ పొందుకున్నాడు, అబ్రాహాం యొక్క పాపాలు యేసుక్రీస్తు రక్తంలో కడగబడ్డాయి.
ఒక అబ్రాహామే కాదు, ఎవరి గురించి రాలేకపోయాడు. ఎందుకంటే ఈ పాత నిబంధన భక్తులందరూ కొత్త నిబంధనకు వచ్చేసరికి మధ్యలో యేసుక్రీస్తు రక్తంలో కడగబడుతూ వస్తున్నారు. Praise the Lord. శుద్ధీకరణ పొందుకుంటూ వస్తున్నారు. హల్లెలూయా. ఇప్పుడు వాళ్ళ పాపాలు, వాళ్ళ అతిక్రమాలు, వాళ్ళ దోషాలు, వాళ్ళ పొరపాట్లు అన్నీ కూడా ఆ యేసుక్రీస్తు యొక్క కార్చిన రక్తములో, ఆ కృపలో క్షమించబడి, పరిశుద్ధపరచబడి, నీతిమంతులుగా మార్చబడి వాళ్ళు ఇప్పుడు పరిపూర్ణమైన వారుగా ఈరోజు క్రీస్తులో ఉన్నారు. అందుకే పౌలు గారు వాళ్ళను పరిపూర్ణులు అనవలసి వచ్చింది. అందుకే వాళ్ళ గురించి రాసేటప్పుడు వారిలో ఒక్క తప్పిదాన్ని కూడా పౌలు గారు ఎత్తి చూపించలేకపోయాడు. పరిశుద్ధ ఆత్మ ఒక్క తప్పిదాన్ని కూడా పౌలులో ఉండి రాయించలేకపోయాడు. దానికి కారణము పరిశుద్ధ ఆత్మకు తెలుసు వాళ్ళందరూ యేసుక్రీస్తు రక్తంలో కడగబడ్డారని. అందుకే వాళ్ళ గురించి కొత్త నిబంధనకు వచ్చినప్పుడు ఒక్క పాపం కూడా వాళ్ళది కనబడట్లేదు. కానీ కొత్త నిబంధన రాకముందు చాలా పాపాలు వాళ్ళ గురించి ఉంది. పాత నిబంధన చాలా తప్పులు వాళ్ళలో ఉన్నాయి, చాలా పొరపాట్లు వాళ్ళలో ఉన్నాయి. మీకు అర్థమైందా? కానీ కొత్త నిబంధనకు వచ్చినప్పుడు ఒక్క పొరపాటు, ఒక్క తప్పు. అసలు వాళ్ళు ఎలా ఉన్నారట అంటే, ప్రవక్త అంటున్నాడు ముద్రలు తెరబడిన ముద్రల్లో అసలు ఎన్నడూ వాళ్ళు పాపము చేయని వారుగా ఉన్నారట. యేసుక్రీస్తు రక్తము ఏం చేస్తుందో తెలుసా? బ్లీచ్ లాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ పాపము కలగడానికి మూల కారణం ఎవరంటే అపవాది. మనం చేస్తున్న ఈ పాపాలని ఎవరిపైకి వెళ్తాయో తెలుసా? యేసుక్రీస్తు రక్తం అనే బ్లీచ్లో మన పాపం మూట పడినప్పుడు దీని అంతటికి కారణం, మూల కారణం వాడే గనుక మన పాపాలని వాడిపైకి వెళ్ళి వాడు నరకంలో శిక్ష అనుభవించబోతున్నాడు. నువ్వు సిగరెట్ తాగినందుకు, నువ్వు సినిమాలు చూసినందుకు, నువ్వు విగ్రహారాధన చేసినందుకు, వ్యభిచారం చేసినందుకు, దొంగతనాలు చేసినందుకు, అబద్ధాలు మాట్లాడినందుకు, మోసంగా జీవించినందుకు, ఇవన్నీ నువ్వు క్రీస్తు రక్తంలో కడగక ముందు జరిగిన కార్యాలు. ఎప్పుడైతే నువ్వు క్రీస్తు రక్తంలో కడగబడ్డావో, చేసి క్షమించబడిన వాడుగా కాదు ఇప్పుడు నువ్వు, అసలు ఎన్నడూ నువ్వు చెయ్యలేదన్నట్టుగా ఆ రక్తం నిన్ను మారుస్తాంది. నీతిమంతుడుగా మార్చడం అంటే ఇక నువ్వెన్నడూ దాన్ని చెయ్యలేదు అన్నట్లుగా నిన్ను నిలబెడుతుంది అక్కడ. అందుకే పౌలు గారు వాళ్ళు చేసి యేసుక్రీస్తు ద్వారా క్షమించబడ్డారని కూడా రాయలేకపోయాడు. మీకు అర్థమైందా? Do you understand? మీకు అర్థమవుతున్నదా? పౌలు గారిలో ఉన్న పరిశుద్ధ ఆత్మ. అందుకే అక్కడ వాళ్ళు అసలు పాపమే చేయలేదన్నట్టు రాస్తున్నాడు. వాళ్ళు అసలు తప్పులే చేయలేదు, వాళ్ళు అసలు పొరపాట్లే లేవు, వాళ్ళు పరిపూర్ణులు. వాళ్ళు విశ్వాసం ద్వారా ఇది చేశారు, విశ్వాసం ద్వారా అది చేశారు, విశ్వాసం ద్వారా వాళ్ళు ఇది జయించారు, అది జయించారని రాస్తున్నాడు. దానికి కారణము యేసు క్రీస్తు రక్తము, కృప, గ్రేస్ మెసేజ్, కృపా వర్తమానం అది.
జాగ్రత్త వినండి. రాబోతున్న ఆ కృప పైన వీళ్ళు ఆధారపడ్డారు. వచ్చింది ఆ కృప. అందుకే ఆ కృప నిలబడినప్పుడు అన్నాడు, అబ్రహాము నా దినములలో ఒక దినం చూడాలనుకున్నాడు. హోయ్, నీకు 50 సంవత్సరాలు కూడా లేవే. అబ్రహాము దినములలో ఒక దినము, నీ దినములలో ఒక దినమును చూడాలని అబ్రహాము కోరుకుంటున్నాడు. అబ్రహాం కంటే ముందున్నానంటున్నావు, నిన్ను చూస్తే 50 సంవత్సరాలు కూడా నీకు లేవే. వాళ్ళకి ఎంత అర్థం కాకుండా ఉందో చూడండి. అబ్రహాము కాలంలో ప్రత్యక్షమైన కృపనే అక్కడ శరీరం దాల్చుకొని నిలబడ్డది. అది వాళ్ళకి అర్థం కావడం లేదు. హల్లెలూయా. కాకపోవడానికి కారణం ముఖ్యం మలుపు తిరగకపోవడమే. మీకు అర్థమైందా? తండ్రుల హృదయాలు పిల్లల తట్టు తిరగకపోవడమే. ఏలియా వర్తమానం, మలాకి 4 వర్తమానమును అంగీకరించకపోవడమే దానికి ముఖ్యమైన కారణం. They cannot understand. వాళ్ళకి అది అర్థం కాదు. యేసు ఏం మాట్లాడుతున్నాడో వాళ్ళకి అర్థం కాలేదు. 50 సంవత్సరాలు కూడా లేడు, అయినా వీడు వడ్లవాని కుమారుడు కాదారా? మా ఇంట్లో డైనింగ్ టేబుల్ చేసిందే వీడు వీళ్ళ నాన్న. మా ఇంట్లో సోఫా సెట్ చేసిందే వీడు వీళ్ళ నాన్న. వీడు వడ్లవాని కుమారుడై ఉండి నేను అబ్రాహాం కంటే ముందున్నవాడు అంటాడు ఏంట్రా వీడు? అర్థం కాల. ఆయన ఏం మాట్లాడుతున్నాడో వాళ్ళకి అర్థం కాల. ఆయన ఏం బోధిస్తున్నాడో వాళ్ళకి అర్థం కాల. ఆయన ఎందుకు స్వస్థపరుస్తున్నాడో వాళ్ళకి అర్థం కాల. ఆయన ఎందుకు అలా బోధిస్తున్నాడో వాళ్ళకి అర్థం కాల. ఆ కృప వర్తమానమే వాళ్ళకి అర్థం కాల. ఎందుకంటే వాళ్ళ హృదయాలు ఇంకా తండ్రుల పైననే ఉన్నది. ఏంటి ఆ తండ్రులు? ధర్మశాస్త్రము, ప్రవక్తలు, ధర్మశాస్త్రము, ప్రవక్తలు. మాకు ధర్మశాస్త్రం ఉంది, మాకు ప్రవక్తలు ఉన్నారు, మాకు అబ్రహాం లాంటి ప్రవక్త ఉన్నాడు, మాకు మోషే లాంటి గొప్ప ప్రవక్త ఉన్నాడు, మాకు యాకోబు లాంటి ప్రవక్త ఉన్నాడు. అదిగో ఆ మందిరమును 40 సంవత్సరాలతో ఇంతవరకు ఏ మందిరం కూడా కట్టబడలేదు. అలాంటి మందిరము కట్టించిన సొలొమోను లాంటి వాళ్ళు మాకున్నారు. సొలొమోను కంటే గొప్పోడు ఇక్కడున్నాడు. వాళ్ళకు మతిపోయింది. రాలా రెవల్యూషన్, రాలా బయలుపాటు, రాలా విశ్వాసం, రాలా. దానికి ముఖ్య కారణం టర్నింగ్ తిరగకపోవడమే, మూల మలుపుకు రాకపోవడమే. మీకు అర్థమైందా? సైన్ బోర్డు చూసారు, అది అట్లనే ఉంటుంది, ఇట్లనే పోతే బాగుంటుంది. ఆ సూచన బోర్డుని చూశారు. అదే ఆ ప్రవక్త పరిచర్య, యోహాను పరిచర్య, ఏలియా పరిచర్య యోర్దాను నది దగ్గర జరుగుట చూశారు.
వాడు మనకంటే గొప్పోడారా? మనకు పెద్ద పెద్ద కాలేజీలు ఉన్నాయి, పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయి, ఏంది ఇంతటిని వదిలిపెట్టి మెస్సయ్య ఎక్కడైనా ఇట్లా వస్తాడా? నేను అసలే నమ్మను దాన్ని. ఇప్పుడు సంఘ శాఖలు కూడా అట్లనే అంటాను. మనం ఈ వర్తమానం చెప్పినాక వాళ్ళు ఏమంటారో తెలుసా? హే, ఇన్ని కూటాలు జరుగుతున్నాయి కాకినాడలో, ఎప్పుడు చూసినా కూటాలే, ఎక్కడ చూసినా కూటాలే, ఊరూరు మీటింగ్లే, ఊరూరు చర్చులే, ఎక్కడ చూసినా సంఘాలే, ఇంతమందిని వదిలిపెట్టి యేసు ప్రభు మిమ్మల్ని ఒక్కరినే తీసుకెళ్తాడా? అవును, ఎందుకంటే మాకు మరలా యోహాను పరిచర్య వచ్చింది. మీకు మనసుంటే రాబోయే ఏలియా ఇతడే. మాకు మరలా వచ్చాడు యోహాను. మాకు మనసుంది కాబట్టే, దాన్ని మాకు అంగీకరించే మనసుంది కాబట్టే, జీర్ణకోశం ఉంది కాబట్టే, ఆత్మీయ జీర్ణకోశం మాకు ఉంది కాబట్టే ఇప్పుడు ఆ ఏలియాను, ఆ యోహానును మేము అంగీకరించాం. సంఘ శాఖల సైన్ బోర్డుని చూసినాయి, ఇట్లాంటి వాళ్ళు చాలామంది చూసిన అనుకుంటే వెళ్ళిపోయినాయి. సంస్థలు, సంఘ శాఖలు, శాస్త్రులు, పరిసయ్యులు, నేటి శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకేలు, నోటికే రిఫరెన్సులు ఉన్నోళ్ళు, నోటితోనే బైబిల్ అంతా చెప్పగలిగినోళ్ళు, నోటితోనే అన్ని రిఫరెన్సులు బోధించినోళ్ళు, కానీ దాని ప్రత్యక్షత లేక, దాని బయలుపాటు లేక, ఈ కాలానికి ఇవ్వబడ్డ ఒక ప్రవచనం వాళ్ళ ముందు నెరవేర్పు జరుగుతుంటే కూడా చూడలేక, నేడు వాళ్ళ కనుల ఎదుట లేఖనము నెరవేర్పు జరుగుతున్నా దాన్ని చూడలేక, టర్నింగ్ పాయింట్ తిరగాల్సిన టర్నింగ్, తిరగాల్సిన మలుపు, ఆ మలుపు దగ్గర నిలబడిన వాళ్ళు మలుపు తిరగాల్సింది పోయి ఆ పరిచర్య ద్వారా పిల్లల హృదయాలను ఇప్పుడు తండ్రుల తట్టు తిప్పి ఆ పరిచర్య ద్వారా తిరగాల్సింది పోయి మా సంస్థలే కరెక్ట్, మా సంఘ శాఖలే కరెక్ట్, మా ధర్మశాస్త్రమే కరెక్ట్, మా సంఘ క్రమాలే కరెక్ట్, మా సంఘ నియమాలే కరెక్ట్, మా సంఘమే కరెక్ట్ అనుకుంటూ వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు వీళ్ళు ఏం తప్పిపోతానో చెప్పాలా? సాయంత్రం తీసుకొస్తాను, జస్ట్ ఇప్పుడు ఇంట్రొడక్షన్ ఇస్తాను అంతే. వీళ్ళు ఏం తప్పిపోతున్నారో తెలుసా? మొదటిగా అసలైన మూల మలుపు పరిచర్య. ఫస్ట్ అసలైన మూల మలుపు పరిచర్య, యోహాను పరిచర్య, మలాకి 4 ఏలియా పరిచర్య, పిల్లల హృదయాలను తండ్రుల తట్టు తిప్పే పరిచర్య. చాలామంది అనుకుంటారు తండ్రుల తట్టు తెలుసే మారు మనసు పొందడం, యేసుక్రీస్తుని వాసం తీసుకోవడం, పరిశుద్ధాత్మతో నింపబడడం కాదు.
కాదు, కాదు, నో, కాదు. నేను అదే మీకు చెప్పబోయేది. అందుకే డీప్కి వెళ్ళాలని నేను అందుకే అన్నాను. అది కాదు ఏలియా వర్తమానం. మారు మనసు పొందడం, యేసుక్రీస్తుల బాప్తిసం తీసుకోవడం, పరిశుద్ధాత్మతో నింపబడడం, అపోస్తులు బోధించిన బోధ, రాత్రులు ప్రభు రాత్రి భోజనం తీసుకోవడము, ఆ తర్వాత పాద పరిచర్య చేయడము, ఆ తర్వాత దాన్ని ఏమంటారు, పొడగాటి జుట్టే ముసుకని నమ్మడము, జడలు వేసుకోకుండా ఉండడము, బంగారు నగలు వేసుకోకుండా ఉండడము. ఇది కాదు, ఇది కాదు. ఈ ఏలియా తీసుకొచ్చింది ఇది కాదు. జాగ్రత్తగా వినండి, అది కాదు. ఈ ఏలియా తీసుకొచ్చింది సేమ్ ఆ ఏలియా, ఆ యోహాన్ ఏం తీసుకొచ్చాడో మొదటి రాకల్లో, ఇప్పుడు కూడా ఈ ఏలియా దాన్నే తీసుకురావాలి. మీకు అర్థమైందా? కొంచెం అర్థమైన వాళ్ళు ఆమె చెప్పండి. ఏం తీసుకొచ్చిండు ఆ ఏలియా? సరే ఆమెను అన్నారు కదా, ఏం తీసుకొచ్చిండు ఆ ఏలియా? చెప్పండి అమ్మ, మీకు తెలిసింది చెప్పండి, మీకు అర్థమైంది చెప్పండి. ఏం తీసుకొచ్చిండు ఈ ఏలియా? ఇక్కడ ఏలియా అని కూడా రాద్దాం. ఈయన ఎవరో కాదు, ఏలియా. మలాకి 4:4. ఇక్కడ కూడా మళ్ళీ ఎవరు వచ్చారు? యోహాను. ఓకే, మత్తయి సువార్త 17వ అధ్యాయం 11వ వచనం. మీకు మనసుంటే రాబోయే ఏలియా ఇతడే. ఎవరు మళ్ళీ ఇక్కడ వచ్చింది? ఏలియా. ఇక్కడ మళ్ళీ ప్రవచనం ఏంటిది? మలాకి 4. ఒప్పుకుంటారా? ఇక్కడ ఏం జరిగిందో ఇక్కడ కూడా అదే జరగాల. ఈయన కరెక్ట్గా మూల మలుపుకొచ్చిండు. ధర్మశాస్త్రము ప్రవక్తల నుండి ఎడు తిప్పడానికి, కృపవైపు తిప్పడానికి. మూల మలుపు, జంక్షన్, కూడలి. ఆమెన్. అదే ఇక్కడ యోహాను పరిచర్య. ఆమెన్ అంటారా? ఇప్పుడు కూడా కొత్త నిబంధనలో ఈ యోహాను పరిచర్య ఏంటిది? ఈ ఏలియా పరిచర్య ఏంటిది? ఇక్కడ తండ్రుల హృదయము పిల్లల తట్టు, అవునా? ఇక్కడ పిల్లల హృదయము, చెప్పండి, రైట్. జాగ్రత్త వినండి. ఇప్పుడు ఈ మలాకి 4 ప్రకారంగా మొదటి రాకడలో పాత నిబంధనలో యోహాను తండ్రి హృదయం పిల్లల తట్టు తిప్పే వర్తమానంతో వచ్చాడు. ఇప్పుడు కొత్త నిబంధనలో ఈ యోహాను, ఈ ఏలియా మలాకి 4 ప్రకారంగా పిల్లల హృదయాలను తండ్రుల తట్టు తిప్పే వర్తమానంతో వచ్చాడు. అవునంటారా? ఇప్పుడు ఏలియా వచ్చినప్పుడు ఇక్కడ ఎవరున్నారు?
యేసుక్రీస్తు కృపా సత్య సంపూర్ణుడిగా, తలరాయిగా, శరీరధారిగా శరీరం దాల్చుకొని నిలబడ్డాడు. ఆమేనంటారా? ఒప్పుకుంటారా? అది కృపా సత్య సంపూర్ణుడిగా ఆయన శరీరం దాల్చుకొని వచ్చాడా? ఆమేనంటారా? దానినే ఎవరు చూపించారు? యోహాను. ఆ మూల మలుపు తిప్పాడు. ఆమేన్. ఇప్పుడు కూడా మరలా ఈ యోహాను కాలంలో, కొత్త నిబంధన యోహాను కాలంలో తిరిగి తలరాయిగా యేసుక్రీస్తు అనగా కృప శరీరము దాల్చుకొని ఇప్పుడు దాన్ని చూపించాలి. జాగ్రత్త వినండి, చాలా జాగ్రత్త వినండి. మొదటి రాకడలో ఏలియా ఎలాగైతే వచ్చి, యోహాను ఎలాగైతే వచ్చి శరీరధారి అయిన కృప శరీరధారి అయిన దినములలో కేవలం కృపను మాత్రమే చూపించడానికి, శరీరధారి అయిన యేసుక్రీస్తును మాత్రమే చూపించడానికి, ఆ పరిచర్యను పరిచయం చేయడానికి యోహాను ఎలా వచ్చాడో, ఇప్పుడు రెండవ రాకడ ముందు కూడా మరలా యోహాను వచ్చి మత్తయి 17:11 ప్రకారం, మలాకి 4:5-6 వచనాల ప్రకారం పిల్లల హృదయాన్ని తండ్రులు తిప్పే వర్తమానముతో, పరిచర్యతో మరలా మూల మలుపు దగ్గర, మరలా ఆ కూడలి దగ్గర తిరిగి యేసుక్రీస్తు కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని జనులు అంటున్న ఆ సమయంలో ఆ తలరాయి దిగి రావాలి, శరీరధారిగా రావాలి. చాలా డీప్ ఇది, కానీ జాగ్రత్త వినండి. చాలా లోతైనది, కానీ చాలా జాగ్రత్త వినండి. యేసుక్రీస్తు ఇప్పుడు తిరిగి మరలా శరీరం దాల్చుకొని మన మధ్యలో ఉండాలి. It has to be. అది జరగాలి. అది ప్రవచనం ఉంది. అది బైబిల్లో ప్రవచనాలు ఉన్నాయి దాని గురించి. ఎవరో కాదు, స్వయంగా యేసే చెప్పాడు దాన్ని. ఆ ప్రవచనం ఎవరో చెప్పలేదు, స్వయంగా యేసుక్రీస్తే మొదటి రాకడలో వచ్చినప్పుడు ఆయన తన యొక్క మనుష్య కుమారుని రాకడను గురించి మరలా మనుష్య కుమారుడుగా వస్తాడన్న సంగతిని ప్రవచించాడు.
ఆమేనంటారా? ఆల్రెడీ ఆయన మనిషి కుమారుడుగా ఉన్నాడు అక్కడ. మొదటి రాకడలో తలరాయిగా, కృపగా, శరీరధారిగా యేసుక్రీస్తు మనిషి కుమారుడిగా అక్కడ ఉన్నాడు. మీకు అర్థమైందా? మనిషి కుమారుడిగా అక్కడ ఉన్నాడు. కానీ మరలా ఈ దినాలు నోవాహు దినములలో జరిగినట్టుగానే, లోతు దినములలో జరిగినట్టుగానే మనుష్య కుమారుని రాకడ దినములలో జరుగును. మీకు అర్థమైందా? మనుష్య కుమారుని, coming of the Son of Man, మనుష్య కుమారుని రాకడ దినములలో జరుగును. జరుగుతుంది కాదు, ఏసు అంటున్నాడు అక్కడ జరుగును. నోవాహు దినాలు అంత్య దినాలు అవి, లోకం నాశనమైన దినాలు అవి. లోతు దినాలు సొదొమ గొమొర్రా అగ్ని చేత కాల్చివేయబడిన దినాలు అవి. లోతు జీవించింది ఆ కాలం, నోవాహు జీవించింది ఆ కాలం. అనగా యేసు ఇప్పుడు ప్రవచిస్తున్నది అంత్య దినాల గురించి. మరలా ఇప్పుడు అగ్ని చేత కాల్చివేయబడే మన దినాల గురించి, మన అంత్య దినాల గురించి మొదటి రాకడలో యేసు ప్రవచిస్తున్నాడు. టర్నింగ్ పాయింట్ అదే. ఇప్పుడు ఏలియా వర్తమానం వచ్చిందే ఆ టర్నింగ్ పాయింట్ చూపించడానికి, ఆ మూల మలుపు చూపించడానికి. ఈ ఏలియా వర్తమానం వచ్చిందే ఇప్పుడు ఆ కూడలి దగ్గర దాన్ని చూపించడానికి. మనం ఇప్పటివరకు అనుకున్నాము.